ఇచ్చాపురం నియోజకవర్గంలో సూర్యోదయానికే చాలా వరకు పెన్షన్ల పంపిణీ పూర్తి చేశారు.
ఇచ్చాపురం నియోజకవర్గంలో సూర్యోదయానికే చాలా వరకు పెన్షన్ల పంపిణీ పూర్తి చేశారు. సచివాలయం సిబ్బందితో కలిసి కూటమి నాయకులు సోమవారం లబ్ధిదారుల ఇంటి వద్దకు చేరుకొని పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పండగలాగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళింగ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ బార్ల చిన్నబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని, అధికారాన్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటూ పాలన సాగిస్తోందని, గడిచిన 18 నెలల పాలన పట్ల పౌరులు పూర్తి సంతోషంగా ఉన్నారని తెలిపారు. ఆయన తన స్వగ్రామం బల్లి పుట్టుకలో పార్టీ ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా రాజాపురంలో ఐటీడీఏ అధ్యక్షులు పుల్లట రాజు, సోంపేటలో బీన ఈశ్వర్రావు, సోంపేట మండలం మాకన్నపురంలో మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ నాగేశ్వరరావు, బెజ్జిపుట్టకలో పార్టీ అధ్యక్షులు పొందల కృష్ణారావు, జగతిలో మండల యువత అధ్యక్షులు పూడి ప్రవీణ్ కుమార్ పంపిణీ చేశారు. కంచిలి మండలం పెద్ద కొజ్జిరియా గ్రామంలో కొత్తగా మంజూరు అయినటువంటి వితంతు పెన్షన్లలో భాగంగా బాలక ప్రభావతికు వితంతు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్ రాజశేఖర్, మాజీ సర్పంచ్ బొడ్డ రామ్ కుమార్, బల్లెడ సీతారాం, బాలక శంకర్రావు, బాలక నారాయణమూర్తి, లోల్ల విక్రమ్, బాలక శశిభూషణరావు కూటమి నాయకులు పాల్గొన్నారు. కంచిలి మండలం ఐటీడీపీ అధ్యక్షులు వాసల రమేష్ రెడ్డి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కర్తల్లి గ్రామంలో పాల్గొన్నారు.